Nizamabad జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో మనం ఉన్నాము. బాల్కొండలో గోల్కొండకు తరహాలో ఉన్నటువంటి చరిత్ర ఉంది. కానీ ఈ చరిత్ర మరుగున పడిపోతున్నది. అయితే దీనికి సంబంధించినటువంటి చిహ్నాలు ఏదైతున్నానో బాల్కొండలో ఉన్నటువంటి కమాన్లు రాత్రి వేళలో శత్రువులు దుర్భేద్యంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఎవరు రాకుండా పూర్వీకులు అల్లయ్య కొండయ్య అనే మల్లయోధులు రాజులు పరిపాలించినటువంటి ఈ గ్రామంలో మరి అనేకమైనటువంటి ఇక్కడ గల్లీలో తెలియపరిచేటటువంటి కమాన్లు వాటి ద్వారములతో సహా ఉండెను. అవి పూర్తిగా దానికి నిరాదరణకు గురై పూర్తిగా నేలమట్టం అయిపోయినాయి. ప్రస్తుతం ఇక్కడ మనము ఆర్మూర్ గల్లీ ప్రాంతంలో ఉన్నటువంటి కమాన్ వద్ద ఉన్నాము. అది కూడా శిథిలావస్థకు చేరుకొని అది కూడా మరి చరిత్ర గర్భంలో కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి ఉన్నది. ఇకనైనా అధికారులు స్పందించాలని, ఈ బాల్కొండ చరిత్రకు సంబంధించినటువంటి చిహ్నాలను కాపాడాలని గ్రామస్తులు కోరుతా ఉన్నారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా గ్రామస్తులు ప్రముఖులు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం, సత్యదేవికి స్వాగతం. నా పేరు నరసింహరావు బ్రహ్మరౌతు, బాల్కొండ చరిత్రకారుని.
అల్లకొండ అనేది పూర్వం ఏర్పడినటువంటి గ్రామం. అల్లయ్య కొండలు, అల్లయ్య కొండయ్యలు ఇద్దరు 1059 సంవత్సరంలో ఈ యొక్క ఊరిని నిర్మించారు. ఆ తర్వాత 1101లో అలంగీర్ పాషా ఢిల్లీ నుంచి వాళ్ళ సోదరుడు దీని దండయాత్ర చేయడం వల్ల మరి కోట మొత్తం అలంగీర్ పాషా యొక్క ఆధీనంలోకి వెళ్ళింది. ఆ తర్వాత ఖాజా అతికుల్లా హుసేన్ అని చెప్పేసి బీదర్ నుంచి మత గురువుడు ఇక్కడ వచ్చడం జరిగింది. ఆయన హయాంలో ఈ అల్లకొండ ఎట్లా వచ్చి ఏర్పడిందని చెప్పేసి ఆయన విచారణ చేసి కిల్లలో ఉన్నటువంటి రాజగురువులను, మత గురువులను అందరూ పిలిపించి ఏంటి ఈ అల్లకొండ యొక్క చరిత్ర ఏందని చెప్తే, అల్లయ్య కొండలు ఇద్దరు దీన్ని పరిపాలించారు సార్ అని చెప్తే అప్పుడు ఆ రాజుగారు చాలా సంతోషించి మరి అల్లకొండ అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. వాళ్ళ ఇద్దరి యొక్క రామ రూపాలు ఎలా ఉంటాయని చెప్పేసి మనం పండితులను అడిగితే, చిత్రకారులను అడిగితే ఆ రోజులో చిత్రకారులు ఊహా చిత్రాలు వేయడం జరిగింది. ఆ ప్రకారంగానే ఇప్పుడు కిల్లాలో ఉన్నటువంటి రెండవ ద్వారం వద్ద అల్లయ్య కొండ యొక్క రూపాలు, శిలలు అనాథలై పడి ఉన్నారు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నారు. వాళ్ళు పట్టించుకునే నాదులు లేరు. మన బాల్కొండకు 6 కమాండ్లు ఉండే. ఒకటి ఉదయకల కమాన్, తర్వాత ఆర్మూర్ కమాన్, తర్వాత Nirmal base, Jalalpur base, Fatehpur base, తర్వాత నాందేడ్ బేస్ అని చెప్పేసి 6 కమాండ్లు ఉన్నాయి. ఈ 6 కమాండ్లు ఆ రోజు కాలంలో నేను చిన్నగా ఉన్నప్పుడు నేను చూసిన. ఎందుకంటే ఈ కమాండ్ల యొక్క దర్వాజాలు మాత్రం పెద్ద పెద్ద పదునైన మేకులు ఉండేది. దాదాపు 2 ఫీట్ల మందంతో 12 ఫీట్ల పొడవుతో ఉండేది. అప్పుడు ఆ కమాన్ నుండి సాయంత్రం 6 కాగానే ఊళ్ళోకి రావాలంటే భయం అనిపించేది. అలాంటి కమాన్లు ఉన్నటువంటి దర్వాజాలు మరి ఈ యొక్క వంట చెరుకు ఉపయోగించుకొని మనకు ఆనవాళ్ళు లేకుండా పోయింది. అలాగే కిలా యొక్క ప్రధాన ద్వారం వద్ద కూడా ఇలాంటి దర్వాజాలు ఉండే. అవి కూడా 1977 వరకు ఉండే. అప్పుడు 1979లో అమెరికా నుంచి శాస్త్రజ్ఞులు వచ్చిండ్రు. ఇక్కడ వచ్చి అప్పుడు నేను చిన్నగా 7th క్లాస్లో ఉన్నా. అప్పుడు వచ్చి ఈ యొక్క బాల్కొండ కిల్లని పరిశీలించిండ్రు. అప్పుడు ఇందిరాగాంధీ హయాంలో ఈ యొక్క మట్టిని తీసుకుపోతాము పరిశోధనకు అని చెప్పేసి ఇందిరాగాంధీ నిరాకరించినటువంటి విషయం తెలుసు, మాకు తెలుసు. అప్పటి నుంచి తర్వాత ఈ యొక్క కిల్లాకు పురావస్తు శాఖ నుంచి నరసింహులు అని చెప్పేసి ఒక అటెండర్ ఉండే, చౌకీదారు ఉండే. ఆయన హయాంలో ఈ యొక్క కిల్లాలో వర్షాలు పడితే నాణ్యాలు అప్పటి ఆ కాలంలో నాణ్యాలు మాకు చూపించిండు. స్కూల్కి వచ్చి, మా హై స్కూల్కి వచ్చి మా పిల్లలు ప్రదర్శన పెట్టిండు. ఏంటి నాణ్యాలు అని చెప్తే కిల్లాలో వర్షాలకు వచ్చినటువంటి నాణ్యాలు అని చెప్పేసి అన్నారు. ఆయన రిటైర్డ్ కాగానే మళ్ళీ కిల్లాకు చౌకీదారు లేరు. విచ్చలవిడిగా భూములు కబ్జా అవుతున్నాయి. ఈ భూముల విషయంలో నేను 1920 జూన్ 16న ఒక న్యూస్ రాస్తే దానికి కరీంనగర్ జిల్లా నుంచి రీజనల్ జాయింట్ డైరెక్టర్ నాగరాజు గారు విచారణకు వచ్చిండ్రు. మరి అప్పుడు చెప్పింది, ఒక లెటర్ ఇచ్చినారు మా కలెక్టర్ గారికి, మరి మాకు కాపీ ఇచ్చినారు. ఇది యొక్క భూములు కిల్లా భూములు కిల్లాకే ఉండాలా, 39 ఎకరాల 4 గుంటలు ఉన్నట్టు వాళ్ళు సర్వే ఇచ్చిండ్రు. ఆ ప్రకారంగా ఇప్పుడు భూములు 39 కుంట ఎకరాలు కూడా లేవు. మరి ఏమైపోతున్నాయో తెలుస్తలేదు. మరి దీని యొక్క ఈ కమాలను చూసినట్టయితే చాలా బాధాకరమైన విషయం, చాలా ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఒక చరిత్రకారుని ఆవేదన వ్యక్తం చేస్తున్నా. చూడండి ఎంత పగులు వచ్చినాయి. దీనికి కూడా ఇది ఒక్కడే ఉన్న కమాను, ఇంకోటి చిలురు పక్కన ఒకటి ఉంది. రెండే కమాలు మనకు మిగిలినాయి. అందులో మెయిన్గా ఇది ఒక్కటే కమాను మంచిగా మనకు కనబడుతుంది. దీని గ్రామ పంచాయతీ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారో అర్థం కాదు. కేవలము అక్రమంగా సంపాదించడం తప్ప పురాతనమైనటువంటి కట్టడాలను మాత్రం రక్షించే వారు లేరు. ఇది ఈ మధ్యన నేను మొన్న నవంబర్ 16 తారీఖున పురావస్తుశాస్త్ర డైరెక్టర్ కలవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. అయ్యా, నేను అల్లకొండ ఊరు చరిత్ర ఐదు ఆలయాలకు ప్రసిద్ధి అని చెప్పేసి బుక్ రాస్తున్నా, దీని మీద మీ అభిప్రాయం చెప్పలేమంటే చెప్పి వాళ్ళు ఏమన్నారంటే, అది మేము ఒక చరిత్ర పరిశోధకులుగా మీరు రాయండి, మీకు పూర్తి సహకారం ఇస్తారని చెప్పి అన్నారు. నేను రాస్తున్నా, జనవరిలో దాని ఆవిష్కరణ కూడా ఉంది. దాదాపు 2,50,000 రూపాయలు నేను ఖర్చు పెడుతున్నా. ఎందుకు పెడుతున్నా అంటే నా ఊరు, నా సొంతూరు, నా ఊరు, నా ఊళ్ళో రాజుల యొక్క చరిత్ర 10 మంది తరాలకు ఉండాలని చెప్పేసి నేను దాన్ని తాపత్రయపడుతున్నా. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నా క్లాస్మేట్స్ సనుగుల బాబు, చిట్టాపూర్ సంబంధించినటువంటి దయానంద్ రెడ్డి, వీళ్ళు దాదాపు ఒక 75,000 రూపాయలు మాకు ఆర్థిక సాయం చేసిండ్రు. అంతే తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా నేను డబ్బులు తీసుకోవడం లేదు, నాకు అవసరం లేదు. నా డబ్బులే నా విలేజ్కు, నాకు ఉపయోగపడేటువంటి పెద్దలకు, వచ్చేటువంటి తరానికి ఉండిపోవాలని చెప్పేసి బుక్ నేను రాయడం జరిగింది. దీన్ని జనవరిలో దీన్ని ఆవిష్కరణ చేస్తున్నా. సత్య టీవీకి కృతజ్ఞతలు.